రైతులందరికీ నమస్కారం. NMR agriculture YouTube channel స్వాగతం. మన ఛానల్ డైలీ ఖమ్మం మార్కెట్ వ్యవసాయ ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అందించబడుతుంది. కొత్తగా మొదటిసారి చూస్తున్న రైతులందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తూ రైతులు షేర్ చేయండి. మన ఛానల్ డైలీ ఖమ్మం అలాగే ఈ యొక్క మధిర మార్కెట్లు అలాగే మార్కెట్కి సంబంధించి అనాలిసిస్ కానీ అలాగే ఎక్స్పోర్ట్లు కానీ సంబంధించి ప్రతి ఒక్కరు కూడా వీడియోలు పెట్టడం జరుగుతుంది. సో రైతులందరూ కూడా ఈ యొక్క వీడియోలు అందరూ కూడా రైతులు షేర్ చేసినట్టయితే సో ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ అయితే తెలిసే అవకాశం ఉంది. సో ఈ యొక్క వీడియోలో చూసుకున్నట్టయితే సో మిర్చికి ధరలు వస్తాయా రావా, అలాగే ఇప్పుడున్న ఎక్స్పోర్ట్లు ఏంటిది, అలాగే మధ్యప్రదేశ్ మహారాష్ట్ర పంట పరిస్థితి ఏ విధంగా ఉంది, అలాగే ఆంధ్ర తెలంగాణలో మిర్చి రైతులందరూ కూడా మిర్చి వేద్దాం అనుకుంటున్నారా లేదా, అసలు వాళ్ళ యొక్క ఒపీనియన్ ఎలా ఉంది, సో అలాగే ఈ యొక్క ధరల మీద ఎక్స్పోర్ట్ ప్రతి కూడా ఈ యొక్క వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఇప్పటి వరకు స్టాకులు ఏ విధంగా ఉన్నాయి, ఎంతవరకు సేల్ అయ్యాయి, అలాగే ఏ రకాలు ఏ విధంగా సేల్ అవడం జరుగుతుంది ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూసి లైక్ చేస్తూ రైతులు షేర్ చేయండి. ప్రధానంగా చూసుకుంటే ఆంధ్ర తెలంగాణలో దాదాపుగా ఇప్పటి వరకు వచ్చేసి 1,80,00,000 పైచిలుగ్గా ఆంధ్ర తెలంగాణలో ఏసీలో ఉండడం జరిగింది. అలాగే కర్ణాటక ప్రాంతం నుంచి తీసుకొచ్చి గుంటూరులో కూడా స్టాక్ పెట్టడం జరిగింది. టోటల్గా ఈ యొక్క త్రీ స్టేట్స్ నుంచి దాదాపుగా 2 కోట్ల టిక్కీలు అయితే మార్కెట్లో చేయకముందు అయితే ఉండడం జరిగింది. ప్రజెంట్ వచ్చేసి దాదాపుగా 15 లక్షల వరకు స్టాక్ అమ్ముకోవడం జరిగింది. మేజర్గా వచ్చేసి తేజ క్వాలిటీలు అలాగే ప్యాడీ రకాలు ఎక్కువగా కొనుగోలు చేయడం జరుగుతుంది. చూసుకున్నట్టయితే పంట అవసరాలు కావచ్చు, అలాగే పిల్లగాళ్ళ ఆర్థిక సంవత్సరాలు ఎకనామిక్ అవసరాల కోసం చాలా మంది రైతులందరూ కూడా అమ్ముకోవడం జరుగుతుంది. అలాగే ఇప్పుడున్న పరిస్థితుల్లో అంటే తేజ కానీ అలాగే లావులు కానీ సీడ్ రకాలు కానీ నాటు రకాలు కానీ చూసుకున్నట్టయితే ప్రజెంట్ మార్కెట్ స్టడీ మూవ్మెంట్ అంటే ఒక స్టడీ మార్కెట్గా కొనసాగడం జరుగుతుంది. సో ఆర్డర్ల గురించి ఎక్స్పోర్ట్ గురించి తర్వాత డిస్కస్ చేద్దాం. ఈ విధంగా స్టాకులు ఉన్నాయి. అలాగే మధ్యప్రదేశ్ మహారాష్ట్రలో వచ్చేసి అందరూ కూడా నాట్లు పోసుకుని కల్టివేషన్ అయితే ప్రారంభించడం జరిగింది. సో లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈ సంవత్సరం వచ్చేసి ఒక 10% అయితే సాగు తగ్గే అవకాశం ఉంది. మధ్యప్రదేశ్ మహారాష్ట్ర బ్యాడియా మార్కెట్ నుంచి మనకు సంబంధించిన సేట్లు కావచ్చు, అలాగే ఉన్నటువంటి వ్యాపారస్తులతో మాట్లాడినట్టయితే చాలా వరకు ఒక 10% అయితే లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే సాగు తగ్గే అవకాశం ఉందని చెప్పడం జరిగింది. మేజర్గా మహీపల్కట్ మహీదందారు వచ్చేసి 12,000 నుంచి 14,000 వరకు కొనసాగడం జరుగుతుంది. అలా గిట్టుబాటు ధర రాకపోవడం, కోత కూలీలు కానీ అన్నీ కూడా చాలా వరకు రైతులందరూ ఇబ్బంది పడే పరిస్థితుంది. సో ఆంధ్ర తెలంగాణ రైతులందరూ కూడా మేజర్గా ఆలోచిస్తున్న పరిస్థితి చూసుకున్నట్టయితే ఆయిల్ రకాలు కావచ్చు, సీడ్ రకాలు కావచ్చు, నాటు రకాలు ఇవన్నీ కూడా రైతులందరూ ఏసీలో అంటే మిర్చి పంట అయిపోయినాయి అన్నీ కూడా ఇప్పుడు ఏసీలు ఎప్పుడైనా ప్రతి సంవత్సరం ఏసీ ఓపెన్ చేయగానే ఒక 1000 రూపాయలు కానీ ఒక 2000 కానీ మూమెంట్ అయ్యి చాలా మంది రైతులు అమ్ముతారు. కానీ ఈ సంవత్సరం దానికి భిన్నంగా ఉంది. సో మార్కెట్ ఎప్పటికి కూడా నిలకడగా స్టడీగా కొనసాగడం జరుగుతుంది. దాదాపుగా ఒక 3 నెలల నుంచి ఇదే మార్కెట్ కొనసాగడం జరుగుతుంది. సో రైతులందరూ ఆలోచిస్తున్న పరిస్థితి ఏంది, ఇదే మార్కెట్ ఉంటుంది, మళ్ళీ సీజన్లో వచ్చేటప్పుడు అంటే నవంబర్ డిసెంబర్కి వచ్చేసరికి 15,000కి వచ్చిద్దా, 14,000కి వచ్చిద్దా. సో రైతులందరూ ఈ ధోరణిలో ఆలోచిస్తే మేజర్గా వరంగల్, నేను చేసిన సర్వేలో వరంగల్ అలాగే ఈ యొక్క మన ఏటు నాగారం ఈ యొక్క ములుగు జిల్లాలో టోటల్గా చాలా వరకు అంటే 5 ఎకరాలు వేసే రైతులు 3 ఎకరాల వరకు రావడం జరుగుతుంది. ఎందుకంటే ఎక్కువగా ఈ యొక్క పసుపు ఈ యొక్క మక్కలు అనేవి ఎక్కువగా వేయడం జరుగుతుంది. సో పసుపుకు కూడా మంచి నిజామాబాద్ మార్కెట్, అలాగే ఈ యొక్క కందులు తాండూరు మార్కెట్లో మంచి డిమాండ్ ఉండడం, అంటే వికారాబాద్ తాండూరులో మంచి డిమాండ్ వల్ల ఈ యొక్క కందులు సాగు అలాగే ఈ యొక్క అప్పరాల వైపు మళ్ళడం జరుగుతుంది. అలాగే ఇటు మన ఒంగోలు ప్రాంతం దర్శి కానీ ఇటు యొక్క మన వినుకొండ ప్రాంతం చూసుకున్నట్టయితే ఎక్కువగా పొగాకు కల్టివేషన్ చేయడం జరుగుతుంది. ఈ పొగాకు కూడా మంచిగా డిమాండ్ ఉండడం వల్ల సో మిర్చి వేసే రైతులందరూ కూడా ఈ యొక్క రెండు పంటల వైపు ఈ యొక్క డిస్టిక్ నుంచి రైతులు మరలడం జరుగుతుంది. సో 2014 నుంచి ఈ యొక్క వరంగల్ కావచ్చు, అలాగే ఇటు మన దర్శి ప్రాంతం నుంచి కూడా మిర్చి ఎక్కువగా వాణిజ్య పంట ఎక్కువగా కల్టివేషన్ చేయడం జరిగింది. సో ఈ యొక్క బొబ్బర్లు కానీ అలాగే ఈ యొక్క గుబ్బ సమస్యలు, ఈ యొక్క నల్లి సమస్యల వల్ల రైతులందరూ కూడా చాలా వరకు మిర్చిలో అప్పులు పాలవడం జరుగుతుంది. కాబట్టి రైతులందరూ కూడా ఇతర పంటల వైపు మళ్ళుతున్న పరిస్థితి అయితే ఉంది. ప్రజెంట్కి వచ్చేసి లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే ఈ సంవత్సరం అయితే మిర్చి సాగు తగ్గే అవకాశం ఉంది. అలాగే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఏదైతే వర్షాలంటే ఇప్పటికి ఇంకా నైరుతి ఋతుపవనాలు రాకపోవడం, అలాగే అక్కడక్కడ అకాల వర్షాలు పడడం, చాలా వరకు పత్తి వేయడం జరిగింది. కొన్ని దగ్గర మొలకెత్తి కొన్ని దగ్గర చనిపోవడం జరుగుతుంది. సో సాగర్కి వాటర్ వస్తేనే మేజర్ బెల్ట్ పడే అవకాశం ఉంది. లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే వాటర్ అంటే సాగర్కి వాటర్ వస్తేనే మేజర్ బెల్ట్ పడే అవకాశం ఉంది. సో సాగర్కి వాటర్ రాని పక్షంలో చాలా వరకు గణనీయంగా మిర్చి సాగు అయితే తగ్గే అవకాశం ఉంది. సో ఈ యొక్క విషయాన్ని రైతులందరూ కూడా ఏసీలో పెట్టినటువంటి వ్యాపారస్తులు కావచ్చు, రైతులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ఎందుకంటే ఈ సంవత్సరం వర్షాలు చాలా వరకు ఎక్కువ ఉంటాయని చాలామంది పండితులు కావచ్చు, అలాగే సైంటిస్టులు కావచ్చు, అందరూ కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. దాదాపుగా మనకి జూన్ ఎండింగ్ రావడం జరుగుతుంది. సో ఇప్పటి వరకు ఏ ప్రాజెక్టుకు కూడా సరిసమానమైనటువంటి టీఎంసీలు వాటర్ రాకపోయిన పరిస్థితి ఉంది. దాదాపుగా మనకి ఇంకా వర్షాకాలం జూలై అలాగే ఆగస్టు ఉండే అవకాశం ఉంది. సో జూలై ఆగస్టులో అంటే ఒక రోజు పడ్డా కానీ సాగర్కు గట్టిగా వచ్చే వాటర్ అవకాశం అయితే ఉంది. అలాగే ఈ సంవత్సరం ఎక్కువగా అంటే ఈశాన్య ఋతుపవనాలు మళ్ళీతే ఎక్కువగా వర్షాలు ఉండడం వల్ల ఈ సంవత్సరం ఎక్కువగా అంటే తెగుళ్ళు అలాగే బొబ్బరు కానీ విద్యుత్ సమస్యలు కానీ ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. సో ఈ విషయాలకు రైతులందరూ కూడా అర్థం చేసుకుంటారు. అలాగే నాటు రకాలు, సీడ్ రకాలు కొంచెం డల్ మార్కెట్ కొనసాగడం జరుగుతుంది. 8,000 అలాగే 12,000, 13,000. సో ఆర్డర్ల కోసం అంతర్జాతీయ మార్కెట్లు అన్నీ కూడా మన గవర్నమెంట్ ఇప్పుడే ఫామ్ అవ్వడం జరిగింది. అంతర్జాతీయ మార్కెట్లో పరస్పర దౌత్య సంబంధాల కోసం మన ఇండియా వేచి చూసిన పరిస్థితి ఉంది. సో కొంచెం లేట్ అయ్యే అవకాశం ఉంది. సో ఎక్స్పోర్ట్లు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే సో ఇంత భారీ స్టాక్ 2020లో కూడా కరోనా మూమెంట్లో కూడా ఇంత 2 కోట్ల టిక్కీలు పైజిల్లుగా ఉన్నప్పటికీ కూడా ఆర్డర్లు ఎక్స్పోర్ట్ వస్తే మార్కెట్ మంచిగా ముందుకు వెళ్ళడం జరిగింది. సో ఈ సంవత్సరం కూడా అదే పరిస్థితి కొనసాగే అవకాశం ఉంది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో రైతులందరూ కూడా చాలా వరకు కొన్ని అవసరాల కోసం అమ్ముకోవడం జరుగుతుంది. సో ఎవరైనా స్టాకు గురించి ఏదైనా డౌట్స్ ఉన్నా, అలాగే ఎక్స్పోర్ట్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కాంటాక్ట్ చేసి తెలియజేయవచ్చు. అలాగే ఈ యొక్క విధంగా సాగు కల్టివేషన్ కానీ, ఎక్స్పోర్ట్ల పరిస్థితి కానీ, అలాగే ఆర్డర్ల పరిస్థితి ఏ విధంగా ఉంది. సో సాగు విస్తీర్ణం లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే సో వర్షాలు చాలా వరకు తగ్గితే మాత్రం సాగు తగ్గే అవకాశం ఉంది. అలాగే ఉన్నటువంటి గిట్టుబాటు ధరలు లేకపోవడం కూడా రైతులందరూ కూడా ఇదే పాయింట్లో పత్తి వేసుకుందామా, అలాగే కందులు వేసుకుందామా అని ఆలోచించడం జరుగుతుంది. కాబట్టి ఈ ధోరణిలో కూడా చాలా మంది రైతులు వెళ్ళడం జరుగుతుంది. అలాగే ఈ ఆంధ్ర, తెలంగాణ, ఖమ్మం, మధిర మార్కెట్లు, అలాగే వరంగల్, గుంటూరు ప్రతి ఒక్క మార్కెట్కు సంబంధించి all A to Z information clear కట్గా కవర్ చేస్తూ అలాగే ఏ విధంగా కొనసాగడం జరుగుతుంది ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్లో ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడున్న పరిస్థితి తేజ తాలు 12,000, సీడ్ తాలు 8,000 వరకు కొనసాగడం జరుగుతుంది.
తేజ సుపీరియర్ డిలక్స్ 20,000, 20,500 వరకు అయితే ప్రధాన గుంటూరు, ఖమ్మం, వరంగల్ మార్కెట్లు కొనసాగితే, అలాగే నాటు సీడు బ్యాడిగి రకాలు మేజర్గా 18,000 అంటే 2043 కొనసాగడం జరుగుతుంది. 34లు 341 వచ్చేసి 14, 15,000 వరకు కొనసాగడం జరుగుతుంది. ఆర్మూర్ స్పార్క్ వచ్చే స్పార్క్ 16,000, ఆర్మూర్ AK-47 వచ్చి 14,500 వరకు టాప్ సుపీరియర్ డీలక్స్లు కొనసాగడం జరుగుతుంది. ఇది ఏసీల ఇన్ఫర్మేషన్. ఏసీలు మేజర్గా ఆయిల్ క్వాలిటీలకి ఎక్స్పోర్ట్ రైతులందరూ కూడా వెయిట్ చేస్తున్న పరిస్థితి. మసాలా కంపెనీలు కూడా వచ్చే అవకాశం ఉంది. రంగులు లిప్టిక్ కంపెనీలు కూడా కొంచెం మూమెంట్గా వచ్చే అవకాశం ఉంది. సో ఈ విధంగా రైతులందరూ కూడా అంటే ప్రతి సంవత్సరం మార్కెట్ అంటే ఏసీలు ఓపెన్ చేయంలోనే ఒక 1000, 2000 పడే అవకాశం, పెరిగే అవకాశం ఉంది. కానీ ఈ సంవత్సరం ఎందుకు పెరగలేదు రైతులందరికంటే ఎలక్షన్ అయిపోవడం, అలాగే ఎలక్షన్ గవర్నమెంట్ ఫామ్ కావడం, సో ఇవన్నీ కూడా విషయాలు క్రోడీకరించి ఈ విధంగా మార్కెట్ కొనసాగడం జరుగుతుంది. సో ఫ్యూచర్లో కూడా మంచి ధరలు మిర్చికి వచ్చే అవకాశం ఉంది. వాణిజ్య పంట కావచ్చు, అంతర్జాతీయ డిమాండ్, మసాలా కంపెనీలు కావచ్చు, ఇవన్నీ కూడా ముందుకు వచ్చే అవకాశం ఉంది. సో ఉంటానండి, బాయ్.